Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి milmekar gongura curry అండి. మిల్ మేకర్ కూరలో గోంగూర వేస్తే ఎంత బాగుంటుందో, అది చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే హెల్దీ కూడానండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మిల్ మేకర్లో ఉండే ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిని నియంత్రించడంలో సహాయపడుతుందండి. అలాగే మిల్ మేకర్ తినడం వల్ల క్యాన్సర్ కణాలు వంటి వ్యాధులను కూడా వ్యాప్తి చెందకుండా చూస్తుంది. మిల్ మేకర్లో ఉండే కాల్షియం ఎముకలకు బలంగా ఉంచుతుంది. అలాగే గోంగూర తినడం వల్ల కూడా మనకి calcium, iron, vitamin A, vitamin C, folic యాసిడ్లతో పాటు పీచు పదార్థాలు కూడా మనకి అధికంగా ఉంటాయి కదా. దగ్గు, ఆయాసం వంటి వ్యాధుల నుంచి, తుమ్ముల నుంచి బాధపడే వారిని కూడా గోంగూర నయం చేస్తుందండి. అది నేను ఎలా చేశానో మీరు చూడాలంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ముందుగా చూడండి, ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, అలాగే మిల్ మేకర్ తీసుకున్నాను. మిల్ మేకర్ని నీట్గా కడిగేసి నానబెట్టుకోవాలి. అలాగే గోంగూర కూడా ఆకులన్నీ తీసి పక్కన పెట్టుకుందామండి. ఇది నానబెట్టుకుందామండి మిల్ మేకరు. అవి నానిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్, పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంతలో మనకి మిల్ మేకర్ కూడా నానిపోతుందండి, బాగా మెత్తగా అయిపోతాయి. చూడండి, ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక టమాటా కట్ చేసి వేసాను అనమాట. వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి టమాటాని. చూడండి, మగ్గిన తర్వాత మనం ఇప్పుడు మిల్ మేకరు వాటర్ అంతా తీసేసి బాగా నీట్గా కడిగి వాటర్ అంతా పిండిన తర్వాత ఇలా కూరలో వేసేసుకోవాలి. టమాటా, ఆనియన్ మగ్గిపోయిన దాంట్లో ఇవి కూడా వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 30 సెకండ్స్ మగ్గనివ్వాలన్నమాట. అంటే వాటర్ అది ఇంకిపోవడానికి. తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి ఫ్రెండ్స్. కాకపోతే ఎక్కువ ఏమీ అవసరం ఉండదు. ఒక స్పూన్ వేసాను అనమాట. బాగా కలుపుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఒక 1 మినిట్ హై ఫ్లేమ్లోనూ ఉడకనివ్వాలి మిల్ మేకర్ కోసం. చూడండి, 1 మినిట్ తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి ఇందులో.
వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది లేత గోంగూర, అదే కొంచెం కానీ ముదరగా ఉంటే దీన్ని మిక్సీ పట్టుకొని వేసుకోవాల్సి వస్తుంది. కాకపోతే చాలా లేతగా ఉందండి. ఇలా కూరలో వేస్తే ఆకులు కూడా చిన్నవిగా ఉన్నాయి కాబట్టి కూరలో వేస్తే ఉడికిపోయింది. మూత పెట్టి 1 మినిట్ హై ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలి. ఎంతసేపో పట్టదండి. చూడండి, 1 మినిట్ తర్వాత మనకి గోంగూర ఉడకడానికి ఎంతో టైం పట్టదండి. అందులోకి లేతగా ఉంది కాబట్టి పెద్దగా టైం అనేది తీసుకోలేదన్నమాట, త్వరగానే అయిపోయింది. నిజంగా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తినడానికి మిల్ మేకర్ కూరలో ఇలా గోంగూర వేసి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. కూర అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేయాలి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే.